Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 34వ కీర్తన 4వ వచనము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, కీర్తనకారుడు అంటున్నాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించునని చెప్తున్నాడు. మనకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మనము మనుషుల యొద్దకు వెళ్ళి వారి ఆలోచనలు కోరుతుంటాము. కానీ నిజముగా మనకు మంచి ఆలోచనలు చెప్పేవారు చాలా తక్కువగా ఉంటారు. వారి సలహాల వలన మనము మరింత గందరగోళంలో పడిపోతుంటాము. కాబట్టి మనము మనుషులను ఆశ్రయించకూడదు. కీర్తన గ్రంథము 108వ కీర్తన 12వ వచనం ప్రకారంగా, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము. అవును, ఇక్కడ దావీదు మహారాజు చెప్పినట్లు మనుషుల సహాయము వ్యర్థము. మనకు దేవుని సహాయము కోసం ప్రార్థించాలి. అవును, ఎప్పుడైతే మనము యెహోవా యొద్ద విచారణ చేస్తామో ఆయన మనకు ఉత్తరమిస్తాడు. మనకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన మనల్ని తప్పిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.